Malkajgiri Medchal జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పత్తి కుమార్తో మాటా ముచ్చట Dharmapeetam with ABR. నమస్తేనా, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నా అన్న.
ఇప్పుడు ప్రజాపాలనలో ఈ జనాల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
మంచిగుందన్న. 10 సంవత్సరాల గవర్నమెంట్లో ఏ ఒక్క రోజు కూడా రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క పథకానికి సంబంధించిన ప్రజలకు చేరువయ్యేలా ఇది కూడా తీసుకురాలేదు.
ఓకే.
కేవలం వాళ్ళ అనుచరులకు వాళ్ళకే చేసిర్రు. ఈరోజు మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రజల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసము ప్రతి ఒక్కరికి వాళ్ళ పథకాలు అందాలనే ఉద్దేశంతో మీ సేవా సెంటర్ల చుట్టూ తిరగకుండా అధికారులనే వాళ్ళ బస్తీలకు పంపించి వాళ్ళకి సంబంధించిన ఏవైతే పథకాలు ఉన్నాయో దానికి దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి మా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
గత 2 రోజుల నుంచి ఈ పథకానికి అప్లై చేస్తున్నారు, కానీ అప్లికేషన్ ప్రాబ్లం ఉన్నాయి అనేది ఒక ప్రజల నుంచి వస్తుంది కదా.
వాస్తవం ఏంటంటే మొదటి రోజు అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో షార్ట్ టైం ఉంది కాబట్టి కొంత కొరత ఏర్పడింది.
ఓకే.
కానీ మేము ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం కూడా మేము వాలంటీర్గా మేమే అప్లికేషన్లు ప్రింట్అవుట్లు తీపిచ్చి మేము ప్రతి ఒక్కరికి పంచడం జరిగింది ఉచితంగా.
ఓకే. ఇప్పుడు ఇస్తున్నారు. ప్రజెంట్ కూడా బయట నుంచి అంటే 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి కొనుక్కోవడము, అప్లికేషన్ అప్లై చేసే విధానంలో కూడా 50 రూపాయల వరకు తీసుకుంటున్నారు అనేది ఒక జనాల నుంచి ఒక చిన్న ఆరోపణ. అసలు దీన్ని ఎందుకు ఇది డైరెక్ట్గా అధికారులే అప్లై చేయొచ్చు కదా, లేదంటే సర్వీస్ చేయొచ్చు కదా మీరు?
100% ప్రతి సెంటర్ దగ్గర ఒక 10 మంది వాలంటీర్లను పెట్టారు, గవర్నమెంటే పెట్టింది. ప్లస్ అప్లికేషన్లు కూడా సెంటర్ దగ్గరికి వస్తే ఉచితంగానే ఇస్తున్నారు.
ఓకే.
కానీ ప్రజలు ఏం చేస్తున్నారంటే సెంటర్ దగ్గర అప్లికేషన్ దొరుకుతుందో దొరకదో అనే ఉద్దేశంతో వాళ్ళు జిరాక్స్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి ఎంత అవగాహన చేసినా కానీ కూడా వాళ్ళు ముందే వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నారు.
ఓకే.
దానికి వాళ్ళకు చెప్పినా కానీ కూడా అర్థమవుతలేదు కొంతమందికి వరకు.
ఓకే. ఇప్పుడు సెంటర్ దగ్గరికి వచ్చే ఆ జిరాక్స్ ఫారాలు కాకుండా డైరెక్ట్గా అప్లికేషన్లు దొరుకుతున్నాయా మీ దగ్గర?
గవర్నమెంట్ ముద్రించిన అప్లికేషన్ ఫామ్స్ 100% సెంటర్ దగ్గర ఉన్నాయి.
సెంటర్ దగ్గర సఫిషియెంట్గా ఉన్నాయి.
మా ఇక్కడ కూడా ఉన్నాయి ఇప్పుడు కూడా.
ఓకే. అంటే ఇప్పుడు ప్రజల నుంచి తీసుకుండే ఈ దరఖాస్తుల్లో పథకాలు అందరికీ వస్తాయని చెప్పి మీ ఈ ప్రజలు నమ్ముతున్నారు. మీ గవర్నమెంట్ చేయగలుగుతుందా?
వారి వారి అర్హతని బట్టి వారు ఏ పథకానికి అర్హులో వాటిని మొత్తం వడపోత కార్యక్రమం ఉంటుంది. నెక్స్ట్ అది వడపోసిన తర్వాత నిజమైన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 100% అందే విధంగా మేము కూడా స్థానికంగా చేపిస్తాం.
ఇప్పుడు 6 గ్యారంటీ పథకాలలో ప్రతి ఒక్కరూ 6 అప్లై చేస్తున్నారు, కానీ ఏదో ఒకటే వస్తుంది కదా.
ఆరుట్లల్లో వాళ్ళు ఆరుకి ఎలిజిబుల్ అయితే 6 వస్తాయి, నాలుగుకి ఎలిజిబుల్ అయితే 4 వస్తాయి.
వస్తాయి.
వాళ్ళు ఎన్ని పథకాలకు ఎలిజిబుల్ ఉంటే అన్ని పథకాలకు 100% వస్తాయి.
6 పథకాలు వస్తాయి.
అంటే రైతు కొంతమందికి వాళ్ళకు భూమి లేదు, రైతు బంధు పెట్టుకున్నారు, వాళ్ళు అర్హులు కాదు కదా దానికి.
ఓకే.
పెన్షన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు IT కడతారు, పెన్షన్ వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు అర్హులు కాదు కదా. అంటే ఇప్పుడు గవర్నమెంట్ నిజంగా పథకాలు ఎవరికి బిలో పవర్టీ ఉన్న వాళ్ళకి నిజంగా రేషన్ కార్డు ఉన్న, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పథకం అందాలనే ఉద్దేశంతో ఈ పథకాలు.
Okay.
మీకు కొంతమంది ఏం చేస్తున్నారని అంటే ప్రభుత్వమే కదా, వస్తే వస్తే లేకపోతే లేదని చెప్పేసి జరుగుతుంది అది.
Okay, thank you.
Okay.